హృదయాన్ని కఠినపరుచుకున్నవాడు కీడులో పడతాడు. ఎవరు? మనకు భయం లేనోడు అనగానే యవనస్తులు గుర్తొస్తారు, రైట్? యవనస్తుల పరిస్థితి చూద్దాం. నిజంగా అండి, ఈరోజు ఎలాంటి పిచ్చి పట్టిందంటే, ఎంత భయం తీరి బ్రతుకుతున్నారంటే, బైకుల మీద స్టంట్లు రై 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 అని లేపి టప్పున పడి ప్రాణాలు వదులుతున్న వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఎక్కడెక్కడి నుంచో దూకటం, ఎందుకు రా ఇది అంటే పిచ్చి, రీల్స్ పిచ్చి. ప్రాణాలు పణంగా పెట్టి నువ్వు పెద్ద ధైర్యవంతుడివి, నువ్వు పెద్ద హీరోవి, ఎవరి దగ్గర ప్రూవ్ చేసుకోవాలి? మీరు పాపం చేయకుండునట్లు యెహోవా భయము మీకు కలుగుటకు దేవుడు వేయించేశాడు.
చేశానని.
అంటే మనిషి పాపం చేయకుండా ఉండాలంటే మనుషులకు మొదట ఏది కలిగించాలి? దేవుని గూర్చిన భయం, దేవుని భయం ఉండాలి.